హాయ్ అండి, good morning, welcome to Mouni life diary. First మీరు సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి మంచి వీడియోస్ వస్తాయి.
చూడండి, వాళ్ళ నాన్న ఫోన్ చేసి ఒక టెన్ మినిట్స్ బయలుదేరమన్నారు.
సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసారంటే మిస్ అయిపోతారు. మీ అందరికీ కూడా హ్యాపీ దీపావళి.
బయలుదేరమని చెప్పి
ఈ వీడియో వచ్చేసరికి దీపావళి కూడా అయిపోతుంది అనమాట. దీపావళి అని చాలా రోజులకి ఈ వీడియో వస్తుంది.
రెడీ అయిపోతున్నారనమాట.
ఇంకా మేమేంటంటే వాళ్ళ నాన్న ఫోన్ చేసి, చిన్న డాడీ ఫోన్ చేసి, ఇంకా పిల్లలకి డ్రెస్ తీసుకుందాము, మీరు టూ ఓ క్లాక్ కల్లా వచ్చేయండి, నేను ఆఫీస్ నుంచి వస్తాను, మీరు ఇంటికి నుంచి బయలుదేరండి అని చెప్పన్నారు. ఇంకా మధ్యాహ్నం చిన్న కన్నా పడుకునే టైము అయినా కూడా వాళ్ళని రెడీ చేసి పడుకోబెట్టాను. అంటే ఒక లెవెన్ ఓ క్లాక్ అలా పడుకోబెట్టాను అనమాట. పడుకోబెట్టి ఇంకా టూ అయ్యేసరికి ఇంకా వాళ్ళని లేపాను. లేపి ఇంకా కన్నా లే చిన్న లేసాడు కానీ కన్నా లేగలేదు. చిన్నాన్ని రెడీ చేసేసాను. ఇంకా కన్నాను సరే అని చెప్పి లేపి రెడీ చేస్తాను చేసేసాను కూడా.
హాయ్ చెప్పండి కన్నమ్మ, సరిగ్గా చూడు, ఇటు చూడాలి.
ఇంకా ఇంకా మేము బయటకు వెళ్ళిపోయాము, అంటే బండి దగ్గరికి వెళ్ళిపోయాము. మేము బయలుదేరే ముందు ఒక చిన్న వీడియో తీశాను, మీ అందరికీ ఒక హాయ్ చెప్పండి అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారనమాట.
హాయ్ చెప్పు కన్నమ్మ. నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు?
సో చిన్న కన్నా కూడా మీరు ఒక లైక్ చేసేసేయండి.
ఊరు వెళ్తున్నావా?
ఇంకా సరే అని చెప్పి మేము బయలుదేరే ముందు మేము బయలుదేరామని చెప్పి ఫోన్ చేస్తే కరెక్ట్గా వాళ్ళ డాడీ అన్నారు, ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయండి, అర్జెంట్ వర్క్ అన్నారు.
ఊరు వెళ్తున్నావు?
సరే half an hour two o'clock చేశాను బయలుదేరామని చెప్పి. హాఫ్ అన్ అవర్ అనేసరికి పిల్లలు ఆడుకుంటున్నారు కదా, చూసారు మీరు ముందే వీడియో. తర్వాత ఇంకా వాళ్ళ డాడీ వచ్చేసరికి నా ఈవినింగ్ సిక్స్ సిక్స్ థర్టీ అయిపోయిందనమాట. ఇంకా ఆ టైం వెళ్ళాము పిల్లల్ని తీసుకుని. చూడండి వాళ్ళు ఎలా ఆడుకుంటున్నారో అసలు. మేము వీళ్ళ కోసం డ్రెస్సులు తీసుకుంటామా లేకపోతే వీళ్ళని చూసుకుంటామా చూడండి. ఇంకా దీని మీద ఎక్క ఆడుకోవాలంట వాళ్ళు. ఇంకా కన్నాను ఎక్కించానని చెప్పి చిన్న కూడా ఎక్కించమని చెప్పి అంటే చిన్నను కూడా ఎక్కించాను.
ఎక్కడికి వెళ్ళాలి? పోనా?
కొంతసేపు ఆడుకున్నారు.
ఎక్కడికి పోలే?
ఇక్కడ ఏంటంటే టెక్స్టైల్ కంపెనీలు వచ్చేసి చాలా ఉంటాయి కాబట్టి దీపావళి టైంలో ఆఫర్లు ఉంటాయి అన్నమాట.
కూర్చో.
కాకపోతే క్లాత్ క్వాలిటీ చాలా బాగుంటుంది, ఎందుకంటే డైరెక్ట్గా మనకి మ్యానుఫ్యాక్చర్ నుంచి వస్తున్నాయి కాబట్టి క్వాలిటీ బాగుంటుంది అనమాట.
నువ్వు అక్కడ కూర్చుంటావా?
నేను చిన్న కన్నాకి ఎక్కువగా నేను షర్టు జీన్స్ అలాంటివి తీసుకోను. ఎనీ టైం ఏ ఫంక్షన్ అయినా కూడా ఏదైనా కూడా టీ షర్టు ప్యాంటు నేను ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే అవి మనకి బనియన్ క్లాత్ అనేది మెత్తగా ఉంటుంది, కొంచెం కూలింగ్గా ఉంటుంది కాబట్టి ఇంక నేను ఎక్కువగా ఏ ప్రిఫర్ చేస్తానన్నమాట. సో ఇక్కడికి వచ్చాము మేము. దివాళీ టైంలో ఇక్కడ మ్యాక్సిమం ఇలాగే ఉంటాయి. మ్యానుఫ్యాక్చర్ నుంచి చాలా ఆఫర్స్ ఉంటాయి అన్నమాట, కంపెనీస్ నుంచి, మ్యానుఫ్యాక్చర్ కంపెనీస్ నుంచి ఇంకా గుడాన్ని అట్లా మారుస్తారు. బాగుంటుంది, ఆఫర్లో ఉంటే క్వాలిటీ కూడా బాగుంటుంది. ఇంకా వాళ్ళకి తీసేసుకుని వెళ్ళిపోయినాక ఇంకా మేము కూడా తీసుకున్నాము. మేము కూడా తీసుకుని ఇంకా ఇంటికి వెళ్ళిపోయాం అనమాట. నైట్ వచ్చేసి టెన్ అయిపోయింది. ఇది వచ్చేసి నెక్స్ట్ డే, అంటే ఒకరోజు డ్రెస్సెస్ పెట్టుకున్నాము, ఇంకో రోజు పటాసుకు పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ పటాస్ అంటారు, మన ఊర్లో టపాకాయలు అంటాం కదా. సో ఇంకా వాళ్ళకి టపాకాయలు తీసుకుందామని చెప్పి మేము షాప్కి వెళ్ళాము. ఇవన్నీ కూడా వచ్చేసి శివకాశి నుంచి వస్తాయి.
ఇక్కడ వచ్చేసి శివకాశి నుంచి వస్తాయి, ఎందుకంటే మా హస్బెండ్ వాళ్ళ చెల్లెలు అక్కడే ఉంటారు కాబట్టి. అక్కడ ఇప్పుడు ఇక్కడ ఎలాగా టెక్స్టైల్ కంపెనీలు ఎక్కువ ఉంటాయో అలాగే అక్కడ ఇవన్నమాట కంపెనీలు, పటాస్ కంపెనీలు ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ వచ్చేసి ఇలా మొత్తం చాలా అంటే చాలా ఉన్నాయి అన్నమాట. చిన్నపిల్లల కోసం ఏం కొంటాం మనం, చిన్న కన్నా వాళ్ళు ఏం వెలిగిస్తారు. నేను పోయిన సంవత్సరం కూడా నేను అంతే వాళ్ళ కోసం తీసుకున్నాను, కానీ నేనే వెలిగించాను అనమాట. టపాకాయలు ఎక్కువ ఏం తీసుకోను వాళ్ళ కోసం నేను. సో చూడండి, నేనేమో పిల్ల ఇక్కడ కూడా సేమ్ సిచ్యువేషన్, నేను వీళ్ళని చూసుకుంటానా లేకపోతే వీళ్ళ కోసం టపాకాయలు తీసుకుంటానా. అసలు కన్నా అయితే మొత్తం ప్యాకింగ్ చేస్తున్నవన్నీ కూడా చింపేస్తున్నాడు. ఇంకా గబగబా తీసుకుని వచ్చేసామన్నమాట. సో వీళ్ళు చిన్నపిల్లలు కాబట్టి ఇంకా మేము ఎక్కువ ఏం తీసుకోలేదు. భూచక్రాలు తీసుకున్నాము, చిచ్చుబుడ్లు తీసుకున్నాము, మతాబులు తీసుకున్నాము అంతే. ఇంకా చిన్న సౌండ్ పొల్యూషన్గా ఎక్కువ ఉండే ఏం తీసుకోలేదు.
బయట స్టార్టింగ్లో వచ్చేసి ఇలాగా ఫార్టీ ఎయిట్ అవర్స్
పోయిన సంవత్సరం కూడా అలాగే తీసుకున్నాం. పోయిన సంవత్సరం అయితే కన్నా ఇంకా చాలా చిన్నపిల్లడు కాబట్టి, చిన్న కూడా చిన్నపిల్లడే కాబట్టి ఇంకా కొంచెం వాళ్ళు పెద్ద ఎరిగేదాకా కూడా సౌండ్ పొల్యూషన్ తక్కువ ఉన్నాయి తీసుకోవాలని చెప్పి తీసుకున్నాం అనమాట.
బాక్స్
మేము తీసుకున్నాయి. ఇంకొక ఇక్కడ వచ్చేసి ఏంటంటే షాప్లోకి వెళ్ళే ముందు ఇక్కడ బయట ఇలాగా మొత్తం పెట్టేశారనమాట. ఒక బాక్స్ ఫుల్లా తీసుకుంటే ఇన్ని ఐటమ్స్, అంటే ఐటమ్స్ని బట్టి రేట్ ఉంది. థర్టీ ఫైవ్ ఐటమ్స్ అయితే ఎయిట్ హండ్రెడ్ అని, థర్టీ అయితే ఇలా అని సంథింగ్ అలా మొత్తం మీరే రాసున్నాయి కదా, మీరే చూసుకోండి. సో అది అలా ఉన్నాయి అనమాట, బాక్స్ వేరియేషన్గా ఉన్నాయి. లేదు మనం సపరేట్గా తీసుకోవాలంటే ఇలా లోపలికి వెళ్ళి మొత్తం తీసుకోవచ్చు. అసలు ఎన్ని ఉన్నాయో, పికాక్ లాగా ఉన్నాయి, సెల్ ఫోన్ డబ్బాలాగా, కోక్ డబ్బాలాగా వెరైటీస్. మా చిన్నప్పుడైతే నేను ఇన్ని అయితే చూడలేదు. చూడండి అసలు చాలా బాగున్నాయి, చాలా ఇదిగా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా ప పికాక్ అనమాట. చిచ్చుబుడ్లే దానిలో పెట్టి ఇచ్చేసారు, బాగుంటుంది వెలిగిస్తే. ఇంకా తర్వాత సెల్ ఫోన్స్, కోక్ డబ్బాలు, ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇవి చూడండి. ఇంకా మనకు కావాల్సిన ఏవి తీసుకుని రా వచ్చేయటమే అనమాట. ఇట్లా పెట్టేస్తారు ఒక షెడ్ లాగా వేసి. సెల్ ఫోన్స్ చిన్నపిల్లల కోసం వెరైటీస్ వెరైటీస్గా. ఒక్కొక్కసారి అయితే మాకు పోయినసారి నేను అంతకుముందు సంవత్సరం, పోయిన సంవత్సరం కాకుండా ఆ పై సంవత్సరం ఏంటంటే ప్రెగ్నెంట్గా ఉన్నాను కాబట్టి వచ్చారనమాట. మా ఆడపడుచు వచ్చారు. సో అక్కడే కాబట్టి శివకాశిలోనే కాబట్టి రెడీ అయ్యేది. చాలా తీసుకొచ్చారు. అసలు బా అసలు ఆ ఫోన్ చాలా ఫొటోస్ తీసాము, ఫోన్ మిస్ అవ్వటం వల్ల, కొన్ని ఫోన్ పగిలిపోవటం వల్ల అలా చాలా వీడియోస్ అన్నీ కూడా పోయినాయి. ఇంకా అవేం లేవన్నమాట. సో ఇవన్నమాట. నేనైతే చిన్న కన్నా కోసం టూ థౌజండ్లో తీసుకున్నాను అంతే. ఇంకా ఇంకా వాళ్ళ కోసం ఏం తీసుకుంటా చెప్పండి, మీరే చూడండి లాస్ట్ దాకా. అన్నీ నేనే వెలిగించాను. మా కన్నా మా చిన్నమ్మ అయితే వెళ్ళిపో పారిపోతున్నాడు అనమాట నాకు వద్దని చెప్పి. ఇంకా మొత్తం ఇలా సెట్ చేసుకుంటారనమాట. మనకు కావాల్సినవి మనకు తీసుకోవచ్చు.
దాని మీద రేట్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కొత్త కొత్త ప్యాకింగ్లు కూడా ఉన్నాయి. సో అదండి, మేము ఇలా పర్చేస్ చేసాము. మరి నేను ఎన్ని పర్చేస్ చేసాము ఇవన్నీ కూడా ఇక్కడికి వచ్చినాక నేర్చుకున్నాయి. మరి మీకు అర్థమవుతుందో లేదో నాకు తెలియదు. ఈయన ఉంటారో వాడు ఉంటారో తెలియదు. ఇంకా నేనైతే ఇంకా నేను ఇలాగా ఫుల్గా ఉన్న నాకు ఇవే ఈ డ్రెస్లో సెట్ అవుతున్నాయి అనమాట. ఫుల్ లెంత్గా ఉన్నాయి. ఇది తీసుకుని చూశాను. దీపావళికి మార్నింగ్ రోజు ఇది వేసుకున్నాను అనమాట. చూసుకుంటున్నా సరిపోయిందా లేదా అని చెప్పి. ఇంకా చిన్న కన్నా పడుకున్నారు, వాళ్ళకు కూడా డ్రెస్సులు వేసి పొడుగబెట్టేసాను. నేను బాగుందా డ్రెస్, నచ్చిందా మీ అందరికీ? నాకైతే చాలా కంఫర్టబుల్గా ఉంది. ఇంకా ఈవినింగ్ టైం వచ్చేసి మళ్ళీ పిల్లలకి స్నానం చేయించేసి మళ్ళీ వాళ్ళకి డ్రెస్ చేంజ్ చేసేసాను అనమాట. సో చూడండి, చిన్న ఇల్లు దూరం నుంచి ఉన్నాడు, కన్నాని వెలిగిస్తున్నాడు. ఇంకా మొత్తం నేనే వెలిగించాను అనమాట. కా సో నా దీపావళి అయితే ఇలా జరిగింది. ఇంకా వాళ్ళ డాడీ అయితే ఇంకా కరెక్ట్గా ఇంకా ఆ రోజే వెళ్ళారనమాట, టూర్కి వెళ్ళారు ఊటీ చూద్దామని చెప్పి. నేను అది కూడా చూపిస్తాను అసలు ఏం జరిగింది ఏంటి అని చెప్పి. సో మా దీపావళి అయితే ఇలా జరిగింది. అసలు నిజంగా చాలా కామెడీగా వెళ్ళిపోయిందనమాట ఈ దీపావళి వచ్చేసి. చిన్న కన్నా అయితే చాలా అంటే చాలా ధైర్యంగా, ఇప్పుడు కన్నా వయసులో ఉన్నప్పుడు చిన్న అసలు దగ్గరికి కూడా రాలేదు, ఇప్పుడు కూడా రావట్లేదు. నేను చూడండి చిన్నమ్మ ఇల్లు అంటే నేను వెళ్ళని చెప్పి కుర్చీలో కూర్చుని అలా చూస్తున్నాడు. కన్నాని ధైర్యం చేసి వెలిగిస్తున్నాడు. ఆ క్లిప్ కూడా ఉంటుంది పక్కన, మీరు చూడండి. అంటే ఆ వెలిగించేసిన వాటినే వెలిగిస్తున్నాడు. ఇప్పుడు వెలిగించినవి అయితే కొంచెం మొహం మీదకి వస్తే అన్న భయం ఉంటుంది. కాకపోతే తను వెలిగించిన వాటినే మళ్ళీ వెలిగిస్తున్నాడు కాబట్టి కొంచెం కామెడీగా ఉంటుంది అనమాట. అవన్నీ కూడా నేను తీసాను. ఇవన్నీ కూడా నాకు ఒక స్వీట్ మెమరీస్గా ఉంటాయి, ఇంకా పిల్లలు పెద్ద అయినాక కూడా చూసుకుంటాకి. సో మీరు ఎలా జరుపుకున్నారు? కన్నా ధైర్యంగా వెలిగిస్తుంటే చిన్న చూడండి కుర్చీలో కూర్చొని చూస్తున్నాడు అనమాట. నేను అంటున్నాను చిన్నమ్మ ఎల్లు అంటే నేను వెళ్ళనని చెప్పి అంటున్నాడు. చెవులు మూసుకుంటున్నాడు చూడండి, ఎంత భయమో చిన్నకి, చాలా భయం. చేత్తో కూడా పట్టుకోవట్లేదు, చాలా దూరంగా వెళ్ళి నుంచి ఉంటున్నాడు. ఇంకా చిన్న కన్నా టపాకాయలు పేలుస్తుంటే ఇంకా చుట్టుపక్కల కూడా పిల్లలు కూడా వచ్చి ఇంకా వాళ్ళతో కొంతసేపు సరదాగా ఆడుకున్నారు. చూడండి కన్నా ఇవన్నీ అయిపోయినాయి, చిచ్చుబుడ్లన్నీ కూడా అయిపోయినాయి. కానీ ఉన్నాయేమో అనుకుని వెలిగిస్తున్నాడు. దాన్ని చూడండి తిరిగేసి వెలిగిస్తున్నాడు. కాకర పువ్వొత్తులు అయ్యి అంటారు కదా, వాటిని అటు మందున్న వైపు కాకుండా సో పుల్లలాగా ఉంటుంది కదా, సువ్వలాగా, ఆ ఇనుప సువ్వని పట్టుకుంటున్నాడు, దాన్ని వెలిగిస్తున్నాడు కన్నా. ఇక్కడ చూడండి సో అసలు కన్నాతో బాగా కామెడీ అయిపోయింది దీపావళి. చాలా ధైర్యంగా వెలిగిస్తున్నాడు వాళ్ళని అయితే. ఇంకా లాస్ట్ ఉంది చూడండి, నేను ఇంకా కీళ్ళని కింద వీళ్ళని తమిళ చేస్తుంది. కీల అంటే కింద తమిళ్లో. సో ఇంకా కింద అయితే ఇంకా వీళ్ళని మనం కంట్రోల్ చేయకపోతున్నాం అని చెప్పి నేను మళ్ళీ పైకి తీసుకెళ్ళిపోయి మళ్ళీ పైన వెలిగించాను అనమాట. ఇంకా చుట్టూ చూస్తే ఎటు చూసినా కూడా మొత్తం ఇలా ఆకాశంలో వెలుగుతుంది. నాకేమంటారో తెలియదు, ఇక్కడైతే వానవెడి అంటారు తమిళ్లో. అవి ముందే అసలు నాకేం తెలియదు అనమాట అంతగా వాటిని ఏమంటారు ఏంటి అని, అంతగా చూసింది కూడా లేదు. ఇక్కడికి వచ్చినాక నేర్చుకున్నాను, తెలుసుకుంటున్నాను. ఇది కూడా మీకు ఒక పెద్ద ఆశ్చర్యమా లేకపోతే ఇది అనుకుంటారు. సో అది ఇది వానవెడి అంటారు తమిళ్లో వచ్చేసి. ఇంకా మొత్తం కూడా ఆకాశంలో అసలు బాగా వెలుగులు అనమాట. ఇంకా పిల్లలకు కూడా చూపిద్దామని చెప్పి తీసుకెళ్ళాను. పైన నేను కూడా డాబా మీద చిచ్చుబుడ్లు వెలిగించాను అనమాట. చూడండి అసలు మా చిన్నమ్మ అయితే ఎలా పారిపోతున్నాడో చూపిస్తాను చూడండి. నేనేంటంటే వెలిగించేసి ఇంకా ఫస్ట్ చూసాను, చూస్తే వెళ్ళిపోయి వాటర్ ట్యాంక్ వెనకాల దాక్కున్నాడు. తర్వాత బాగా నవ్వు వచ్చింది అనమాట నాకు తను చేసిన దానికి. ఇంకా మళ్ళీ తర్వాత సరే వీడియో తీద్దామని చెప్పి మళ్ళీ ఏం చేశాను నేను, మళ్ళీ చిచ్చుబుడ్డి వెలిగించి చిన్నమ్మ ఎక్కడున్నాడని చెప్పి చూద్దామని చెప్పి డ్రమ్ పక్కకి వెళ్ళి చూస్తే, అదే నేను మన ట్యాంక్ పక్కకి వెళ్ళి చూస్తే అక్కడ లేడు. చూడండి ఎంత దూరం వెళ్ళి దాక్కున్నాడో. సో అదండి, ఇలా అయింది మా దీపావళి. Thank you, thank you so much. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.